ఇది. ఎనిమిదో వచనం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు అని అడుగగా, అపవాది, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తము సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. పదకొండవ వచనం, అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని యెహోవాతో అనగా. దేవునికి అపవాదికి మధ్యలో ఒక సంభాషణ జరిగింది. అది యోబుకు తెలీదు, యోబు భార్యకు కూడా తెలీదు. అక్కడ అపవాది అంటున్నాడు, నువ్వు యోబును ఆశీర్వదించావు కాబట్టి నమ్మకంగా ఉన్నాడు, యోబును ఆశీర్వదించావు కాబట్టి భక్తిగా ఉన్నాడు. ఇప్పుడు యోబుకున్న ఆశీర్వాదాలన్నీ ఒక్కసారి తీసివేసి చూడు, దూషిస్తాడు. యోబు భార్య కూడా అదే కదండి శోధించింది, దేవుని దూషించి మరణము కమ్ము అన్నది. She was trying to advise Job to do the exact same thing that the enemy, that the devil said. అపవాది చెప్పిన, దేవునితో చెప్పిన ఆ మాటే తన భర్తను చేయమని కూడా శోధిస్తున్నట్లుగా ఇక్కడ యోబు భార్య యోబుతో చేసిన సంభాషణలో మనం గమనిస్తున్నాం. అయితే యోబు విషయంలో, యోబు కుటుంబం విషయంలో దేవునికి అపవాదికి మధ్యలో ఆ సంభాషణ జరిగింది అనే విషయము యోబుకు తెలీదు, యోబు భార్యకు కూడా తెలీదు. In fact, this suffering that came upon Job's family was actually a test for their faith. ఈ శ్రమ ఎందుకు వచ్చింది యోబు కుటుంబం మీద కంటే, వారి విశ్వాసాన్ని దేవుడు పరీక్షించడానికి దేవుడు ఈ శ్రమను అనుమతించాడు. ఈ విషయము యోబుకు తెలీదు, యోబు భార్యకు కూడా తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు ఇందాక నేను ఒక మాట అన్నాను, మీనింగ్లెస్ సఫరింగ్. ఎందుకు వచ్చింది ఈ శ్రమ? చాలా జాగ్రత్తగా ఉన్నాం కదా, ప్రతిదినము కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాము, మేము ఎవరికి ఎప్పుడు ఏ నష్టాన్ని ఏ కీడును మేము తలపెట్టలేదు కదా, చేతనైనంత వరకు అందరికీ మేలే చేసాం, కష్టంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేశాము, మా భక్తిని మా విశ్వాసాన్ని కాపాడుకుంటూ దీనత్వంతో దేవుని ముందు సాగుతూనే ఉన్నాం కదా, ఎందుకు వచ్చింది ఈ శ్రమ అనే పరిస్థితిలో మీరు ఉన్నట్లయితే బహుశా దేవుడు నీ జీవితంలో పంపించిన శ్రమ నీ విశ్వాసానికి ఒక పరీక్ష అని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావేమో. Suffering proves the faith that we have on God. దేవుని పట్ల మనకున్న విశ్వాసాన్ని వెలికి తీసేది, దేవుని పట్ల మనకున్న విశ్వాసాన్ని బట్టబయలు చేసేది ఏంటంటే శ్రమ.
యోబుకు, యోబు భార్యకు ఆ విషయం అర్థం కాలేదు. కానీ ఆ శ్రమ వచ్చిన తర్వాత యోబు తన జీవితంలో ఒక మరి శ్రేష్టమైన విధానంలో స్పందించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. This is contrary to the natural response for suffering. శ్రమ వచ్చినప్పుడు సహజ సిద్ధంగా మనుషులు స్పందించేదానికి చాలా విరుద్ధంగా, చాలా ఉన్నతంగా యోబు స్పందించాడండి. అగైన్, యోబుకు దేవునితో చాలా సన్నిహితమైన అనుబంధం ఉంది కాబట్టే when the family was hit by suffering, he could respond that way. ఆ రకంగా అంత ఉన్నతంగా, అంత ఆత్మీయంగా ఎందుకు స్పందించగలిగాడంటే అతనికి దేవునితో ఉన్న ఆ బంధము చాలా లోతైన బంధం. His relationship with God was really deep and intimate. చాలా సన్నిహితమైన అనుబంధాన్ని దేవునితో కలిగి ఉన్న వ్యక్తి యోబు. అందుకే శ్రమ వచ్చిన అంత చక్కగా స్పందించగలిగాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. యోబు భార్య యొక్క స్పందన ఇందాక ఆల్రెడీ చెప్పాను. చాలా it was a very bad and ungodly response. దేవుని మహిమ పరచని చెడ్డ స్పందనగా యోబు భార్య యొక్క స్పందన మనకు కనపడుతూ ఉంటే, యోబు యొక్క స్పందన ఏంటంటే, దేవుడిచ్చాడు, ఆయన తీసుకున్నాడు అంతే. ఇచ్చింది ఆయనే కదా, తీసుకోవడానికి ఆయనకు హక్కు లేదా? కొన్నిసార్లు మన కుటుంబీకులను మనం కోల్పోయినప్పుడు చాలా బాధ కలుగుతుందండి. Losing a loved one is the greatest pain anybody can experience. ఒక వ్యక్తి అనుభవించగలిగే మానసికమైన ఒత్తిడి తారాస్థాయిలో ఎప్పుడు ఉంటుందంటే ఒక సొంత వారిని కోల్పోయినప్పుడు. ఒకవేళ నీవు కూడా నీ జీవితంలో నా అనేవారు, నీ అనేవారిని నువ్వు కోల్పోయి ఆ వేదనలో ఉన్నప్పుడు సహజ సిద్ధంగా ఒక ఆలోచన కలుగుతుంది. ఏమనంటే, దేవుడు జీవాధిపతి కదా, ఎందుకు మా వారిని ఎందుకు దేవుడు ఇంకా కొంతకాలం బ్రతికించలేదు? అడిగాను కదా, నేను ప్రార్థన చేశాను కదా, ఎందుకు తీసుకున్నాడు దేవుడు? ఇంకొంతకాలం బ్రతికించి ఉంటే ఎంత బాగుండు. మరి కొంతమందికి వచ్చే ఆలోచన, రౌడీలు, గూండాలు, కూనీలు చేసేవాళ్ళు, పనికి మాలిన వాళ్ళకి దేవుడు బ్రతకడానికి ఆయుష్ ఇస్తున్నాడు కదా, మా వాళ్ళకి ఇవ్వచ్చు కదా. దేవుని మీద ఆధారపడే వ్యక్తి ఎందుకు అంత త్వరగా దేవుడు పిలుచుకున్నాడు అనే బాధ కలుగుతుందండి. కానీ ఈ భూమి మీద మనల్ని నాటింది ఎవరంటే దేవుడే. God is the one who planted us on earth. చూడండి, ఒక తోటను నాటిన తోటమాలి ఆ తోటలోకి వచ్చినప్పుడు ఒక పువ్వు, ఒక కాయో ఆయనకి బాగా నచ్చినట్లుగా కనబడింది అనుకోండి, ఆయన దాన్ని కోసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే నాటింది ఆయన కాబట్టి దాని మీద ఆయనకి సర్వ హక్కులు ఉన్నాయి.
బహుశా నీ జీవితంలో నువ్వు కోల్పోయిన ఆ వ్యక్తి ఎవరైనప్పటికీ, ఒకవేళ అది మీ తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, తోబుట్టు కావచ్చు, స్వంత మీ కడుపున పుట్టిన బిడ్డ ఉండొచ్చు, దేవునికి వారిని ఆయన సన్నిధానానికి పిలుచుకోవాలని ఆయన కనిపించింది. అది ఆయన ఇష్టం. అది ఆయన ఒక తోటలోకి తోటమాలి వచ్చి ఆయనకు నచ్చిన పువ్వును, ఆయనకు నచ్చిన ఫలాన్ని కోసుకొని వెళ్ళినట్లుగా probably God wanted to take them to him. వారిని ఆయన దగ్గర ఉంచుకోవాలని ఆయనకి ఇష్టమైందేమో, అందుకే ఆయన తీసుకున్నాడు. ఆ విషయంలో మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది దేవుని యొక్క ఇష్టాన్ని బట్టి జరిగింది. దేవుడు ఇష్టపడి వారిని ఆయన రాజ్యానికి పిలుచుకున్నాడు. యోబు తన జీవితంలో కూడా ఆ గ్రహింపులోకి వచ్చాడండి. దేవుడు ఇచ్చాడు, ఆయన ఇచ్చింది ఆయన తీసుకున్నాడు. పిల్లలు మనం అనుకుంటే పుడతారా? పిల్లల్ని మనం అనుకొని కన్నామా? అనుకొని కూడా కొన్నిసార్లు పిల్లలు కలగని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. నీకున్న బిడ్డలు కుమారులైన కుమార్తెలైనా దేవుడు నీకు ఇచ్చిన గిఫ్ట్స్. వాళ్ళు గిఫ్ట్ ఆయన ఇచ్చాడు, ఆయన మళ్ళీ తీసుకోవాలనుకున్నాడు. యోబు యొక్క కుటుంబంలో యోబు అంటున్నాడు, దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. యోబు యొక్క స్పందన మొట్టమొదటిగా తన జీవితంలో నష్టం వచ్చినప్పుడు స్తుతించాడండి, నిందించలా. యోబు భార్య శోధిస్తా ఉంది, దేవుని దూషించు. ఇక్కడ అపవాది కూడా అదే మాట అంటూ ఉన్నాడు, నీవు యోబును శోధిస్తే, లేదంటే యోబుకు నష్టాన్ని కలిగిస్తే యోబు నిన్ను దూషిస్తాడు. కానీ యోబు దేవుని దూషించలేదు. రెండవదిగా మనం చూసినట్లయితే ఆ ఇరవై రెండవ వచనంలో, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేశానని. కష్టం వచ్చినప్పుడు దేవుడు అన్యాయం చేశాడనే మాట చాలా ఈజీగా వస్తుందేమో అండి. ఆ పెయిన్లో, సఫరింగ్లో కొన్నిసార్లు కొన్ని మాటలు దొర్లేస్తూ ఉంటాయేమో చాలా ఈజీగా. కానీ యోబుకు చాలా సెల్ఫ్ కంట్రోల్ ఉంది. He was a disciplined man. దేవునిలో ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా చూస్తూ ఉన్నాం. తన భావోద్వేగాలను, తన మాటలను అణుచుకొని, ఒక మాటలు చెప్పాలంటే చాలా జాగ్రత్తగా ఏది మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే పలుకుతున్న దైవజనునిగా మనం చూస్తూ ఉన్నాం యోబును. మొట్టమొదటిగా యోబు దేవుని స్తుతించాడు. రెండవది, తన నోటి మాటలతో ఎలాంటి పాపము చేయలేదు. ఇంకోటి ఏంటంటే రెండవ అధ్యాయంలో తొమ్మిదవ వచనం, అతని భార్య వచ్చి నీవింకను యథార్థతను వదలకుందువా, దేవుని దూషించి మరణము కమ్మనెను.
కొన్నిసార్లు మనం చాలా స్ట్రాంగ్ ఉంటాం దేవుడిలో, కానీ కొంతమంది వ్యక్తుల యొక్క మాటల వలన చాలా బలంగా ఉన్నామనుకున్న మనము చాలా ఈజీగా ప్రభావితం చెందుతామండి. That is the power of words. అనే మాటల్లో ఉన్న శక్తి అది. నువ్వు దేవుళ్ళో నమ్మకంగా సాగుతూ ఉన్నావు, ఎవరో వచ్చి అంటారు, ఇంత ప్రార్థన చేస్తున్నావు ఏంటి నీకు, ఏంటి ఉపయోగం ఏంటి, ఏంటి ప్రతిఫలం ఏంటి, అలాగే ఉంది కదా నీ జీవితం, దేవుడు అందరికీ చేస్తున్నాడు నీకు చేయట్లేదు కదా, లోకంలో ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వాళ్ళే బాగున్నారు కదా, నువ్వు ఇంత భక్తిగా ఉండి నీకేంటి జరిగింది ఉపయోగం, లాభం ఏంటి అని కొన్నిసార్లు ఎవరైనా లోకానుసారమైన మనసు కలిగిన వ్యక్తులు, ఆత్మీయంగా బలహీనమైన వారు వచ్చి కొన్నిసార్లు అలాంటి మాటలు పలికినప్పుడు కొంతమంది చాలా ఈజీగా ఒక గాలి విసిరితే కొన్ని ఎగిరిపోతూ ఉంటాయి చూడండి, గాలి చెదరగొట్టు పొట్టులాగా అలా ఎగిరిపోతూ ఉంటారు అంతే. వెంటనే ఆత్మీయ జీవితంలో ఆ స్టెబిలిటీ కోల్పోతారు, భక్తి ఒక్కసారిగా మాయమైపోద్ది. యోబు భార్య ప్రక్కనే ఉంటూ యోబుతో దేవుని విడిచిపెట్టయ్యా, దేవుని దూషించు, మరణం కమ్ము, ఇంకను నువ్వు యథార్థతను వదలకుందువా అని పలుకుతున్నప్పటికీ చాలా స్ట్రాంగ్గా విశ్వాసంలో, చాలా సడలని విశ్వాసంతో, స్థిరమైన మనసుతో, స్థిరమైన భక్తితో దేవుని వెంబడించిన దైవజనునిగా యోబుని గురించి మనం చూస్తా ఉన్నాం. స్థిరమైన మనస్సు నీకుందా? చంచలమైన మనస్సు వల్ల ఎన్ని నష్టాలో. చంచలమైన మనస్సు, అపవాది కూడా మన మనసును చాలాసార్లు చంచలమైన మనసుగా చేసేస్తూ ఉంటాడు, ఆడుకుంటూ ఉంటాడండి మనసుతో. అందుకే దావీదు భక్తుడు ప్రార్థన చేస్తాడు కదా, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించేయ, Lord give me a steadfast spirit. నా అంతరంగమందు స్థిరమైన మనసు, స్థిరమైన మనసు, స్థిరమైన మనసు నాకు దయచే ప్రభువా. ఈ దైవజన్ని మనం గమనించినట్లయితే చాలా స్థిరమైన మనసుతో దేవుని వెంబడించినట్లుగా మనం చూస్తాము. ఇప్పుడు ఈ శ్రమ నష్టము వచ్చిన తర్వాత యోబు భక్తుడు పలికిన కొన్ని ఆణిముత్యాల లాంటి మాటలు ఉన్నాయండి. ఆయన జీవితంలో ఈ శ్రమలో నుండి వచ్చిన, మరి ఒక మాటలు చెప్పాలంటే దేవుని యొక్క పరిమళ వాసన యోబు భక్తుని జీవితం ద్వారా వెదజల్లబడింది అని మనం అర్థం చేసుకోవాలి. యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పదో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదో వచనం, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. I will come forth as gold.
దేవుడు నన్ను పరిశోధించిన తరువాత పరిశోధించిన తరువాత పొట్టులా ఎగిరిపోతాను అనలేదు. పరిశోధించిన తర్వాత లోకపు మురికంతా అంటించుకుంటాను, యథార్థతను విడిచిపెట్టేస్తాను అనలేదు. నేను దేవుడు నన్ను పరిశోధించిన తర్వాత శుద్ధ సువర్ణం వలె నేను అవుతాను. I will come forth as gold. నిజమే, యోబు యొక్క విశ్వాసం ఇంకా మెరుగుపెట్టబడిందండి. యోబు ఇంకా దేవునికి దగ్గరైపోయాడు. తన జీవితంలో ఇంకా దేవునికి ఇష్టం లేనివి ఏమన్నా ఉన్నాయా, అవన్నీ కూడా ఈ శ్రమలో నేను విడిచిపెట్టేస్తా, దేవుని ఇంకా గట్టిగా హత్తుకుంటాను. తన విశ్వాసము ఒక మాట ఉంటుందండి, సువర్ణము కంటే, నశించిపోవు సువర్ణము కంటే విలువైన మీ విశ్వాసము అనే మాట దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. Your faith is more precious than pure gold. నీ విశ్వాసము బంగారము కంటే, నశించిపోయే బంగారము కంటే విలువైనది. బంగారాన్ని పొందుకోవడానికి ఎంత ప్రయాసపడతామో, బంగారం ఒకవేళ ఉంటే దాన్ని దాచుకోవడానికి, భద్రపరచుకోవడానికి ఎంత ప్రయాసపడతామో అంతకన్నా ఎక్కువగా మన విశ్వాస విషయంలో మన శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పుడు దైవజనుడు అంటున్న మాట ఏంటంటే, నేను బంగారం లాగా, సువర్ణం లాగా నేను మారాను. I will come forth as gold. రెండవదిగా మనం చూసినట్లయితే యోబు గ్రంథంలో ఆఖరు భాగాలకు మనం వచ్చినప్పుడు తన జీవితంలో శ్రమను పొందుకున్న తరువాత యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఐదో వచనాన్ని చదువుదాం చూడండి. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఐదో వచనం, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. దేవా, శ్రమ రాకముందు నిన్ను గూర్చి నేను వింటూ వచ్చాను, కానీ వినడం కన్నా చూడడం ఇంకా శ్రేష్టమైన అనుభవం కదండి. చాలా విషయాలు మనం వింటాం, ఇక్కడ అలా ఉంటదంట, ఇలా ఉంటదంట, కానీ కన్నులారా చూసినప్పుడు మనకు వచ్చే ఎక్స్పీరియన్స్ అది చాలా డిఫరెంట్గా ఉంటుంది, అది చాలా ఫుల్ఫిల్లింగ్గా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు యోబుకు శ్రమ తర్వాత ఏమి కలిగింది అని ఆలోచన చేస్తే, శ్రమలో యోబుకు దేవుని దర్శన భాగ్యం దొరికింది. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నిజంగా నువ్వు శ్రమలో దేవుని గట్టిగా పట్టుకునే వ్యక్తివైతే దేవుని యొక్క దర్శన భాగ్యాన్ని నువ్వు పొందుకుంటావు. You will have that intimate relationship with God. Your relationship with God will only grow deeper and deeper through your suffering. శ్రమల తర్వాత దేవునికి నీకు మధ్యలో ఉన్న ఆ సాన్నిహిత్యం ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప నిన్ను క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఏది ఎడబాపనేరదని పౌలు భక్తుడు సెలవిచ్చినట్లుగా దేవుళ్ళు అంతగా నువ్వు వేరుపారి ముందుకు వెళ్తావు. ఇక్కడ యోబు దైవజనుడు అంటున్నాడు, వినికిడి ద్వారా నేను విన్నాను, కానీ ఇప్పుడైతే నేను కన్నులారా చూచుచున్నాను. మూడవదిగా మనం గమనించినట్లయితే యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో దేవుని నుండి ఒక సాక్ష్యం యోబు పొందుకున్నాడు. చూడండి, నలభై రెండు ఎనిమిది, కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు నద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అతడు నా సేవకుడైన యోబు మీ నిమి అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక యుండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. What a wonderful testimony Job got from God. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో యోబు దేవుని వలన సాక్ష్యాన్ని పొందాడు. అపవాది ఎదుట దేవుడు యోబును గూర్చి ఒక సవాలుగా మాట్లాడారు. శ్రమ తరువాత కూడా దేవుడు యోబును గూర్చి అదే విధంగా ఒక మంచి సాక్ష్యాన్ని ఇస్తున్నాడంటే ఇది ఎంత శ్రేష్టమైన జీవితం అండి. What a blessed life. నిజంగా ఆశీర్వాదకరమైన జీవితం అంటే ఏంటో చెప్పమంటారా? ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా, ఒక మంచి ఇల్లు, మనకి కావలసినవన్నీ మనం కలిగి ఉండడము, సమృద్ధితో ఉండడం కాదు. అది కేవలం భౌతికపరమైన సమృద్ధి, నెమ్మది మాత్రమే. కానీ నిజమైన ఆశీర్వాదకరమైన జీవితం అంటే ఏంటంటే దేవుని దగ్గర ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకోవడం, దేవుని ఎదుట మరి ఆయనను ఘనపరిచే విధంగా నిలబడిన జీవితం ఉంటుంది. అది నిజమైన శ్రేష్టమైన జీవితం. యోబుకు అటువంటి జీవితం ఉంది. యోబు తన జీవిత అంతంలో దేవుడు చెప్తా ఉన్నాడు యోబు యొక్క స్నేహితులతో, యోబు నన్ను గూర్చి యుక్తముగా పలికినట్లు మీరు నన్ను గూర్చి పలకలేదు. అతన్ని అంగీకరిస్తాను, మిమ్మల్ని మాత్రం నేను అంగీకరించను. వారి పక్షమున యోబు ప్రార్థన చేసినప్పుడు వారి పక్షంగా దేవుడు యోబును, యోబు ప్రార్థనను అంగీకరించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. శ్రమలలో మన స్పందన, శ్రమలలో మన స్పందన, a faith that is tested is a faith that can be trusted అన్నాడు ఒక దైవజనుడు. ఏ విశ్వాసం అయితే పరీక్షించబడుతుందో ఆ విశ్వాసము నిజమైన విశ్వాసం అంట. పరీక్షించబడనంత కాలం అందరూ అనుకుంటారు విశ్వాసలమేనండి, పది సంవత్సరాల నుండి విశ్వాసలమండి, పదిహేను సంవత్సరాల నుండి విశ్వాసలమండి, ముప్పై సంవత్సరాల నుండి విశ్వాసలమండి, అది మనం అనుకుంటున్నాం అంతే. అయితే నిజమైన విశ్వాసలమా కాదా అనేది ఎప్పుడు బయటకు వస్తుందంటే ఒక శ్రమ గుండా మనము వెళ్ళినప్పుడు. రీసెంట్ టైమ్స్లో సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో, ఇప్పుడు అక్టోబర్ నెలలోనికి వచ్చాం, ఎగ్జాక్ట్గా ఒక నెల క్రితము చార్లీ కర్క్ అనే దైవజనుడు యూటా యూనివర్సిటీలో ఆయన ఒక చాలామంది స్టూడెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు he was shot dead. ఆయనను ఒక భయంకరమైన వ్యక్తి షూట్ చేసి అతని మెడలోకి బుల్లెట్ దిగిపోయింది, ఆయన చనిపోయారు. ఆ దైవజనుని కేవలం ముప్పై ఒక్క సంవత్సరాల వయసే. He had a long way to go. ప్రపంచానికి చాలా అవసరమైన వ్యక్తి అండి. అమెరికా దేశానికైతే ఎంతో దీవెనకరమైన వ్యక్తి. చార్లీ కర్క్ అనే దైవజన్ని చాలా యూనివర్సిటీస్లో, చాలా టాక్ షోస్లో వెళ్ళినప్పుడు ఎక్కువ మంది అడిగిన ప్రశ్న ఏంటంటే, నెక్స్ట్ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా మీరు పోటీ చేస్తారా అని. ఆ ప్రశ్నకు ఆయన ఇచ్చిన సమాధానం ఆయన ఇంటర్వ్యూస్లో నేను చూసినప్పుడు ఆయన ఏమన్నారంటే, అది నా గోల్ కాదు, ఒక ప్రెసిడెంట్ అవ్వడం నా గోల్ కాదు, పాలిటిక్స్లో ఉండడమో అలాంటివి కాదు, కానీ అంతకన్నా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ దేవుడు నాకు ఇచ్చాడు. అనేక మందిని వాక్యానుసారమైన విలువలతో మరి ప్రభావితం చేయడానికి దేవుడు నాకు ఆ కృప ఇచ్చాడు. ఇప్పుడు నేనున్న స్థితితో నేను ఆనందంగా ఉన్నానని. ఆ దైవజనుడు చనిపోయే సమయానికి ఆయనకున్న ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మిలియన్స్లోనే ఉన్నారు. కానీ ఇప్పటికొక ఒక మాటలో చెప్పాలంటే ఒక పది రెట్లు ఆయనకున్న ఫాలోయింగ్ పెరిగిపోయిందండి. అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఆ దైవజనుడు ఎప్పుడైతే దేవుని కొరకు హతసాక్షిగా ఆయన మారారో ఆయన ప్రభావం ఇంకా పెరిగిపోయింది. ఆయన చెప్పిన ప్రసంగాలు, ఆయన ఆన్సర్ చేసిన క్యూ అండ్ ఏస్ కానీ, ఆయన ఇచ్చిన జవాబులు కానీ, వాటిలో ఉన్న శ్రేష్టమైన వాక్యపు విలువలు చూస్తూ ఉంటే ఇంత విలువైన వ్యక్త ముప్పై ఒక్క సంవత్సరాలకే ఇంతగా ఆయన ఇంత ప్రభావవంతంగా దేవుని కొరకు పనిచేశారా? నిజంగా ఆయన జీవితాన్ని బట్టి ప్రతి ఒక్కరూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఆయన మెమోరియల్ సర్వీస్ జరిగితే లక్షల మంది ప్రజలు వచ్చారు. ఆ స్టేడియంలో స్థలం లేక చాలామంది బయట నిలబడ్డారు, కొంతమంది వెళ్ళిపోయారంట. ఆ స్టేడియంలో అమెరికా దేశంలో మునుపెన్నడూ లేని విధంగా ఒక గొప్ప ఉజ్జీవం రగిలిందండి. అందరూ ఏక కంఠంతో దేవుని వైపు చూస్తూ దేవుని ఆరాధించారు. ఆయన ఏ వీడియో అన్నా మీరు చూడండి, దాని కింద కొన్ని కామెంట్స్ అన్న మీకు కనపడతాయి. ఏమనంటే, చార్లీ కర్క్ గారు చనిపోయిన తర్వాత మేము బైబిల్ కొనుక్కున్నాము, బైబిల్ చదవడం ప్రారంభించాం, పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి మందిరానికి వెళ్ళడం మానేసిన మేము ఇప్పుడు మందిరానికి వెళ్తున్నాము. యేసు నిజమైన దేవుడని, యేసయ్య లోక రక్షకుడని ఆయన మరణం ద్వారా దేవుడు ఇంకా ఎక్కువగా ప్రపంచానికి తెలియపరిచారేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ నేను ఇక్కడ చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఆయన భార్య ఎరికా కర్క్ గురించి. ఇద్దరు చిన్న పిల్లలు, మూడు సంవత్సరాలు, ఒక సంవత్సరం వయసు, పసిబిడ్డలను పెట్టుకొని అనుకోని విధంగా తన భర్త హఠాన్మరణం పొందితే, ఒక హతసాక్షి అయిపోతే ఒక భార్య ఎలా తల్లడిల్లుతుంది ఒకసారి ఆలోచించేయండి. కానీ తన భర్త చనిపోయిన తర్వాత ఆ భార్య పలికిన మాటలు నిజంగా ప్రతి విశ్వాసికి ఒక స్ఫూర్తి నింపుతాయండి. ఆమె ఒక మాట అంటది, the world is evil but our Lord, our saviour, our God is so good.
ఈ ప్రపంచం చాలా దుష్టమైనదే, ఈ ప్రపంచం కీడుకరమైనదే, కానీ మన రక్షకుడు, మన దేవుడు, మన ప్రభు అయిన యేసయ్య మాత్రం ఆయన ఎప్పుడూ మంచివాడే. నిజంగా ఈ మాటలు ఎవరు పలకగలరండి? ఇందాక నేను అన్నాను కదా, యోబు స్పందన ఒకలాగుంటే యోబు భార్య ఒకలాగా స్పందించింది. ఆమెకు దేవునితో అంత సన్నిహిత్యం లేదు కాబట్టే దేవుని దూషించి మరణం కమ్ము, యథార్థతను విడిచిపెట్టాయి అని భర్తను శోధించింది. కానీ యోబు మాత్రం దేవుని గట్టిగా పట్టుకున్నాడు. ఎరికా కర్క్ నిజంగా తన జీవితంలో ఒక అనుకోని శ్రమ ఆ కుటుంబాన్ని మరి వేధించినప్పుడు, ఒక భయంకరమైన శ్రమ తన కుటుంబం పైకి వచ్చినప్పుడు ఆమె యొక్క స్పందన నిజంగా ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. ఆమె ఒకటే మాట చెప్పింది, నా భర్త ఏ దేవుని ప్రకటించాడో, నా భర్త ఏ కృత నిశ్చయంతో అమెరికా దేశాన్ని మరి ఉజ్జీవింప చేయాలని, వాక్యపు విలువలతో మా అమెరికా దేశాన్ని కట్టాలని నా భర్త ఆశించాడు, ఆ పనిని నేను నా భుజాల మీద వేసుకొని ముందుకు తీసుకొని వెళ్తానని. నిజంగా ఆ పరిస్థితిలో ఒక భార్య కుప్పకూలిపోతుంది. ఒక భార్య ఎంత వేదన పడుతుందో, ఆమె ఒక ప్రక్క వేదన పడుతూనే ఒక ప్రక్క తన భర్త యొక్క నష్టాన్ని, లాస్ని ప్రాసెస్ చేసుకుంటూనే దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటూ అనేక మందిలో ధైర్యాన్ని, విశ్వాసాన్ని నింపుతూ ఒక విశ్వాస వనితగా, ఒక వీర వనితగా, ఒక దైవజనురాలిగా ముందుకు వెళ్తా ఉంది. ఎరికా కర్క్ కొరకు, తన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలి. మరి వారి ఆర్గనైజేషన్ టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ, దానికి కూడా ఎంతోమంది స్టూడెంట్స్, ఎంతోమంది జాయిన్ అవుతా ఉన్నారంట. ఆయన చనిపోయిన తర్వాత ఆయన చేసిన పని ఎంత గొప్పదో బ్రతికున్నప్పుడు చాలామందికి తెలుసు, కానీ ఆయన చనిపోయిన తర్వాత ఇంకెక్కువగా ప్రపంచానికి తెలియపరచబడింది. శ్రమలో మన స్పందన ఎలా ఉంటుంది? ఒకవేళ నీ జీవితంలో వస్తున్న చిన్న శ్రమకే దేవుడున్నాడండి, దేవుడు ప్రేమ కలిగిన వాడైతే ఎందుకు ఈ శ్రమ నా జీవితంలో అను అనుమతించాడు అని ఒకవేళ దేవుని మీద నువ్వు అలుగుతా ఉన్నావేమో, నీ విశ్వాసాన్ని విడిచిపెట్టేంత బలహీనమైన విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉన్నావేమో. మన జీవితంలో ఏ పరిస్థితి వచ్చినప్పటికీ దేవుని అనుమతి లేకుండా అది రాదు అని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. Sometimes we don't understand the big picture, but God does. దేవునికి అపవాదికి మధ్యలో జరిగిన సంభాషణ తరువాతే ఈ పరిస్థితి కుటుంబం మీదకి వచ్చింది. ఆ సమయంలో యోబు భార్య అర్థం చేసుకోలేకపోయింది. కానీ యోబు ఒకటి నమ్మాడు, పరిస్థితులు ఎలా ఉన్నా నా విమోచకుడు సజీవుడు, నా దేవుడు నమ్మదగినవాడు. ఈ శ్రమ తర్వాత ఆయన నన్ను శుద్ధ సువర్ణం వలె ఆయన మారుస్తాడు. దేవుని మీద అచంచలమైన విశ్వాసంతో ముందుకు సాగాడు. అందుకే యోబు గ్రంథం ఆఖరి అధ్యాయానికి మనం వచ్చినప్పుడు యోబు ముందు ఎంత ఆశీర్వాదాన్ని పొందాడో దానికి రెండంతల దీవెన యోబుకు తన జీవితంలో దేవుడిచ్చాడు. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది రెండంతలు వస్తే ఎంత బాగుండు, రెండంతల దీవెన రావాలని ఆశ నీకుంది, కరెక్టే. ఒక శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమలో సడలని విశ్వాసంతో, పట్టుదలతో దేవుని కొరకు నిలబడగలిగిన ఆత్మీయమైన సామర్థ్యము, సత్తా, విశ్వాసం నీకుందా? లేదంటే గాలికి చెదరగొట్టే పొట్టు వలె ఒక చిన్న శ్రమ రాగానే విశ్వాసంలో నువ్వు తొలగిపోతా ఉన్నావా? లేదంటే నీ కుటుంబీకులని నీవు బలహీనపరిచే మాటలు మాట్లాడుతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ప్రియమైన సహోదరి, విశ్వాస జీవితంలో స్థిరమైన మనసుతో ముందుకు వెళ్ళాలి. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను పుట్టించు పుట్టించునని ఎరిగి దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. శ్రమలలో మనము ఓర్పు కలిగి ఉండాలి, శ్రమలలో మనము నిరీక్షణ కలిగి ఉండాలి, శ్రమలలో మనము పట్టుదల కలిగి ఉండాలి. చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మహానందమని ఎంచుకోవాలంట. శ్రమలో శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఆనందమని ఎంచుకోవాలి. ఎందుకు? శ్రమ ఓర్పును పుట్టిస్తుంది. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి అనే మాట ఉంటుంది నాలుగో వచనంలో. విశ్వాస జీవితంలో ఓర్పు అవసరం, ఓర్పు కావాలి. ఓర్చుకున్న యేసయ్య మనకు మాదిరి. ఆ ఓర్పు మనలో రావాలంటే శ్రమల మార్గం గుండా వెళ్తేనే వస్తుందండి. ఓర్పు రావాలంటే ఒక ఓర్పు అని ఒక టాబ్లెట్ వేసుకుంటే రాదు. దేవా నాకు ఓర్పు అయ్యా అని ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే రాదు. శ్రమల గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడే ఓర్పు మనలో డెవలప్ అవుతుంది. ఆ ఓర్పే విశ్వాస జీవితంలో మనకెంతో దోహదపడుతుంది. నానా విధములైన శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మహానందమని ఎంచుకొనుడని వాక్యంలో వ్రాయబడింది. శ్రమలను ఓర్చుకొని సహించిన యేసయ్య నీకు నాకు మాదిరి. నీ జీవితంలో ఉన్న శ్రమలు కొంతకాలమే, అల్పకాలమే. ఈ శ్రమలు ఎప్పటికీ ఉంటాయని బాధపడద్దు, కృంగిపోవద్దు. ప్రియమైన సహోదరి, ఈ శ్రమలలో ప్రభుని గట్టిగా పట్టుకో, ప్రభు మీద ఆధారపడు. ఈ శ్రమలు గతించిపోతాయి. దేవుడు నీ జీవితంలో విడుదల సమయాన్ని ఇస్తాడు, ఆనందకరమైన పరిస్థితులు ఇస్తాడు, నెమ్మదిస్తాడు, సంతోషం ఇస్తాడు, సమృద్ధిస్తాడు. కానీ ఈ శ్రమలలో నీ స్పందన ఏంటి? జాగ్రత్తగా చూసుకో. యోబు భార్య వలె కాకుండా యోబు వలె ప్రభు నమ్మకంగా పట్టుకొని, గట్టిగా పట్టుకొని, ఆయనను హత్తుకొని, ఆయనను మహిమపరిచే విధంగా మరి మన ప్రతి పరిస్థితిలో మనం ప్రభు కొరకు ముందుకు సాగునట్లు దేవుడు తన కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.